అంతర్వేదిపాలెం ఆ ఊరు వెళ్ళినప్పుడు ఆ ప్రాంతంలో పనస చెట్టు పనస చెట్టు చూశాను. ఎంతమంది చూశారు ఇక్కడ పనస చెట్టు? ఇక్కడ మనకి ఎక్కువగా కనపడదు, చాలా తక్కువ. అక్కడ ఎక్కువగా తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల్లో ఎక్కువగా ఉండేటట్టుంది. అటు చూశాను. సరే, ఎందుకు చెప్తున్నానంటే నేను ఏది చూసినా ఏదన్నా గమనిస్తున్నప్పుడు అందులో నుంచి ఏదన్నా నేర్చుకోవటానికి ప్రయత్నం చేస్తాను. ఆ పనస చెట్టును చూసినప్పుడు ఆ పనస కాయకి, ఆ చెట్టు నుంచి ఆ పనస కాయకు ఉండే ఆ మధ్య తొడిమ ఏదైతే ఉందో అది చాలా లావుగా ఉంది, గట్టిగా దిట్టంగా. అంటే ఆ పనసకాయను మొయ్యాలంటే అంత లావు ఆ కాండం ఉండాల. మీరు మల్లి చెట్టును చూసారా? మల్లి చెట్టు, మల్లె పూలు పూసే చెట్టు, అది బాగా తెలుసు మీకు. ఇప్పుడు ఆ మల్లె తీగ చూడండి, ఆ మల్లె పువ్వు పూసేటటువంటి ఆ తీగ ఎంత సన్నగా ఉంటుంది? ఎంత సన్నగా ఉంటుంది? చాలా సన్నగా ఉంటుంది. పనసకాయకి ఉండేటటువంటి ఆ తొడిమ ఆ చెట్టులో నుంచి చాలా లావుగా ఉంది. ఈ మల్లి చెట్టుకి ఆ మల్లి ఆ పువ్వుని ఆ మోసేటటువంటి ఆ తీగ చాలా సన్నగా ఉంది. దేవుని సృష్టి చూడండి. పనస చెట్టును తీసుకొచ్చి ఈ తీగకి పెట్టామనుకో, ఆ పనస కాయను తీసుకొచ్చి మొయ్యగలిగిద్దా తీగ? మొయ్యలేదు. ఇదే ఈ మల్లె పువ్వుని తీసుకెళ్ళి ఆ తొండెంకి పెట్టామనుకో, లావుకుండేదానికి ఏమైనా బాగుంటుందా? స్తోత్రం చెప్పండి. నిజంగా దేవుని సృష్టి చూడండి. దానికేమో లావు ఆ కాండం, ఆ తొండం అది పెట్టాడు, దీనికేమో సన్నని తీగ పెట్టాడు. చాలా దేవుని సృష్టి చాలా అద్భుతంగా ఉంటుంది. అందులో నుంచి మనం పాఠాలు నేర్చుకోవచ్చు. మన జీవితంలో మనకి కూడా దేవుడు నువ్వు ఎంతైతే బరువు మోయగలవో అంత మాత్రమే నీకు ఆ భారం పెడతాడు, ఆ కష్టం పెడతాడు, అంతకంటే ఎక్కువ పెట్టడు. దేవునికి స్తోత్రం. మల్లె తీగ ఎంతైతే మోయగలదో ఆ తీగ, ఆ మోసే ఆ ఆ తీగకున్నటువంటి బలాన్ని బట్టే ఆ మల్లె పువ్వును పెట్టాడు. పనసకాయ మొయ్యాలి కాబట్టి దానికి ఆ గట్టి ఆ కాండం అనేది పెట్టాడు. మనకి కూడా దేవుడు మనం ఎంత నువ్వెంత మొయ్యగలవో, నువ్వెంత బరువు మోస్తే నువ్వు తట్టుకోగలవో అంతే పెడతాడు ఆయన. ఆ భారం కానీ ఆ కష్టం కానీ. దేవునికి స్తోత్రం.
గతంలో కూడా చెప్పా కాబట్టి దీని గురించి పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు, మీకు తెలుసు. కాబట్టి మీకు ఏ కష్టం వచ్చినా, భారం వచ్చినా, ఇబ్బంది వచ్చినా ఒకటి గుర్తుపెట్టుకోండి, నా దేవుడు నేను ఇది మొయ్యగలను, అందువలనే పెట్టాడు, తగిన సమయంలో తీసేస్తాడు. కాబట్టి వాళ్ళను చూసి వీళ్ళను చూసి పక్కన వాళ్ళను చూసి నాకేందబ్బా నా జీవితం అని అనుకోవద్దు. ఇది దేవుని చిత్తం, నేను మొయ్యగలను, మోస్తాను కాబట్టి దేవుడు ఈ భారం ఈ కష్టం పెట్టాడు, కొంతకాలం మోస్తాను, ఈ క్షణకాలపు శ్రమలు పోతాయి, దేవుడు తప్పకుండా నన్ను బలవంతుడిగా చేస్తాడని చెప్పి ఒక తీర్మానం తీసుకొని ప్రార్థన చేసుకోండి. దేవుడు మిమ్మల్ని విడిచిపెట్టడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.